పశు పోషణ మనం చూసిన క్రమంలో ఆవులు, బర్రెలు, గొర్రెలు, మేకలు ఉన్నాయో దీంట్లో గొర్రెలు మేకలు అయితే మాంసం కోసం అవుతుంది, అదే ఆవులు బర్రెలు అయితే పాల ఉత్పత్తి కోసం అవుతుంది. కాకపోతే ఈ ఆవులు గేదెల్లో పోషణ ఇచ్చే క్రమంలో 6 లేదా 7 లీటర్ల పాలు ఇస్తుందో రోజుకి, ఆ పశువులలో మనము పచ్చిగడ్డితో మాత్రమే మనము దానికి కావాల్సిన పోషక పదార్థాలను ఇవ్వవచ్చు. కానీ ఎప్పుడైతే పశువు తన యొక్క ఉత్పత్తి 7 కంటే ఎక్కువ ఉంటుందో పాల ఉత్పత్తి, అప్పుడు మనము దానికి సంబంధించినంత వరకు ఎండుగడ్డితో పాటు పచ్చిగడ్డి, పచ్చిగడ్డితో పాటు దానా కూడా ఇవ్వవలసిన అవసరం ఉంటుంది. ఎందుకంటే పశువు తన శక్తిని తర్వాత బరువుని తన పాల ద్వారా కోల్పోతూ ఉంటుంది. ఏదైతే అధిక పాల దిగుబడి ఇస్తూ ఉందో దానివలన తన యొక్క బరువుని కోల్పోతూ ఉంటుంది. అది ఎప్పుడైతే పాల ఉత్పత్తి తగ్గి రెండో ఈతకి వెళ్ళాలో ఆ క్రమంలో అది సరైన సమయంలో ఎదగి రాకపోవడము, తర్వాత ఎదకి వచ్చినా సరే అది నిలవ ఉండకపోవడము, తర్వాత వచ్చే దూడ చాలా వీక్గా పుట్టడము, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఏదైతే నెక్స్ట్ పాల దిగుబడి సైకిల్ ఉంటుందో ఆ సైకిల్లో పాల ఉత్పత్తి ఒక లెవెల్ చాలా వరకు పడిపోతుంది. కాబట్టి ఏదైతే పశువు తన పాల ఉత్పత్తి క్రమం ఉంటుందో ఆ క్రమంలో దానికి తగ్గట్టుగా మనము ఎండుగడ్డి, పచ్చిగడ్డి, తర్వాత దానాన్ని పుష్కలంగా ఇవ్వాలి. దీంట్లో మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే సాంద్రతలో మనకి 4 కంటే ఎక్కువ పశువు ఉన్నప్పుడు పచ్చిగడ్డి అనేది సంవత్సరం పొడుగునా అవైలబుల్ ఉండే విధంగా ప్లాన్ చేసుకోవాలి. దీనికి కావాల్సిన మెలకువ ఏంటంటే ప్రతి 4 పశువులకి లేదా 4 కంటే ఎక్కువ ఉన్న పశువులకి ఖచ్చితంగా నీటి వసతి ఉన్న ఒక ఎకరము పొలం ఉంటే దాంట్లో మనము పచ్చిగడ్డి రకాలని మనం పెంచుకుంటే కనుక ప్రతి పశువుకి రోజుకి 20 నుంచి 30 కేజీల పచ్చిగడ్డిని మనం సమకూర్చుకుంటూ సంవత్సరం పొడుగునా ప్రతి పశువుకి మనం పచ్చిగడ్డి ఇచ్చిన వాళ్ళం అవుతాము. పచ్చిగడ్డిలో మనకు కావాల్సిన పోషకాలు, విటమిన్స్, మినరల్స్ ఇవన్నీ కూడా పుష్కలంగా ఉంటాయి. దీనివల్ల పాల ఉత్పత్తి తర్వాత పునరుత్పత్తి కూడా చాలా బాగా ఉంటుంది. ఇది కాకుండా కొన్ని పశువులు ఏం చేస్తాయంటే ఎండుగడ్డి తర్వాత పచ్చిగడ్డి తినే క్రమంలో దానికి కావాల్సిన మేతని తీసుకుని వదిలివేస్తూ ఉంటాయి. కాబట్టి మనం ఏం చేయాలంటే ఎండుగడ్డిని నెమరవేయడానికి వదిలిపెట్టినా సరే పచ్చిగడ్డిని ఖచ్చితంగా చిన్న చిన్న ముక్కలుగా చాపింగ్ చేసుకుని 1 నుంచి 2 ఇంచుల వరకు కట్ చేసుకుని మనము పశువు కనుక ఇవ్వగలిగితే అదే 10 కేజీల మేత లేదా అదే 20 కేజీల మేతని చాపింగ్ చేసి చిన్న చిన్న ముక్కలుగా ఇచ్చినట్లయితే అది తింటుంది, తొందరగా అరిగి దానికి కావాల్సిన పోషకాలు అందుతాయి. మరొక మెలకువ దానా. దానా ఎప్పుడైతే మనకు అవసరం ఉంటుందంటే పశువు తన యొక్క పాల ఉత్పత్తి ఎప్పుడైతే 7 లేదా 8 లీటర్ కన్నా ఎక్కువ పాలు ఇస్తుందో అప్పుడు ప్రతి అదనపు 1 లీటర్కి మనం ఖచ్చితంగా అర కేజీ దానాన్ని మనకి ప్రొవైడ్ చేయాలి. ఎందుకంటే ఈ అర కేజీ దానా ఎప్పుడైతే మనం ప్రొవైడ్ చేస్తామో 7 కంటే ఎక్కువ ఏదైతే పాలు ఇస్తా ఉందో ఆ పాలకు కావాల్సిన పోషకాలు అంటే మాంసకృత్తులు, తర్వాత పిండి పదార్థాలు, ఈ రెండు కూడా దానికి పశువుకి అందుతాయి. ఈ అందిన ఎక్స్ట్రా మాంసకృత్తులు, పిండి పదార్థాలు ఈ పాల ఎక్స్ట్రా ఉత్పత్తి కోల్పోతున్న ఎనర్జీ లేదా ప్రోటీన్ని అది బ్యాలెన్స్ చేస్తుంది. కాబట్టి ఈ దానాన్ని మనము అదనపు 7 లీటర్ కన్నా ఎక్కువ పాలిచ్చే పశువులకి ప్రతి అదనపు లీటర్ మిల్క్కి మనం అర కేజీ చొప్పున మనం ఇవ్వగలిగితే పశువుని మనము కాపాడగలిగిన వాళ్ళం అవుతాం మనం. ఇది కాకుండా ఈ దానాన్ని మనం మార్కెట్లో కొనే కంటే మీరే సొంతంగా ఒక 10 మంది రైతులుగా గ్రైండర్ కానీ మిక్సర్ కానీ కొనుక్కో కావాల్సిన గింజలు, మక్క గింజలు, జొన్న గింజలు, కంది చెక్క, పత్తి చెక్క, మనకు కావాల్సిన తౌడు, వీట్ బ్రాను, కందిపప్పు పొట్టు కానీ 30% గింజలు, తర్వాత ఒక 30% చెక్కలు, ఒక 20% పొట్టు, కంది పొట్టు కానీ పొట్టు ప్లస్ తౌడు, తర్వాత 2 కేజీల మిల్ మిక్చర్, ఇవన్నీ తగు పాలల్లో మీరు మిక్స్ చేసుకుని దీంతో పాటు మినరల్ మిక్చర్ లేదా ఖనిజ లవణ మిశ్రమం అంటారు, ఇది ఒక 2 కేజీలు, తర్వాత ఉప్పు ఒక కేజీ. ఈ విధంగా మీరు 100 పాళ్లలో మిక్చర్ ఉంటుంది. ఇవన్నీ కలుపుకుని కనుక మీ సొంతంగా తయారు చేసుకోగలిగితే మీరు మీ పశువుకి మంచి దానాన్ని అందించిన వాళ్ళు అవుతారు. ఈ దానా ద్వారా ఆ పశువుకి జీర్ణమయ్యే ఎనర్జీ, తర్వాత జీర్ణమయ్యే మాంసకృతులు మీరు అందించిన వాళ్ళు అవుతారు. మీరు రెండో మెథడ్ అంటే ఫస్ట్ ఏమో చాఫింగ్, నెక్స్ట్ ఏమో మీ సొంతంగా దానా తయారు చేసుకోవడం ఒకటి. ఒకవేళ పశువు 12 లీటర్లు దాటి రోజుకి ఇస్తా ఉందంటే మీరు ఖచ్చితంగా మీరు బైపాస్ ఫ్యాట్, బైపాస్ ప్రోటీన్ అని దొరుకుతాయి మనకి. సాధారణంగా జరుగుతుంది ఏంటంటే పశువులలో ఇచ్చే మేత ఉంటుందో ఎండుగడ్డి, పచ్చిగడ్డి, తర్వాత దాన, పెద్ద పేగులోనే మైక్రోబ్స్ ఉంటాయి. అవి జీర్ణం చేసి ఆ దాని ద్వారా పశువుకి ఇండైరెక్ట్ గా కావాల్సిన ఎనర్జీ, కావాల్సిన ప్రోటీన్ అందుతాయి. కానీ పెద్ద పేగులోనే కొన్ని మైక్రోబ్స్ వాటి యొక్క ఈ ఎనర్జీ ప్రోటీన్ ని విచ్ఛిన్నం చేస్తూ ఉంటాయి. ఎక్కువ దాన ఇచ్చే క్రమంలో అజీర్ణం జరుగుతుంది. కాబట్టి మీరు చేయాల్సింది ఏంటంటే బైపాస్ ఫ్యాట్, బైపాస్ ప్రోటీన్ అవి కనుక మీరు దానాలో ఒక 100 గ్రాములు కలిపి మీరు ఇవ్వగలిగితే ఏదైతే ఈ బైపాస్ ఫ్యాట్, బైపాస్ ప్రోటీన్ ఉన్నదో అది పెద్ద పేగులో కాకుండా కింద భాగంలో అంటే చిన్న పేగులో విచ్ఛిన్నమై అక్కడ నుంచి డైరెక్ట్ గా పశువుకు కావాల్సిన ఎనర్జీ, ప్రోటీన్ దానికి అందుతుంది. ఈ మధ్యలో ఇంకెక్కడ కూడా విచ్ఛిన్నం కాదు, ఎక్కడ కూడా పొట్టలో ఉన్న ఆమ్ల శాతం కానీ ఎక్కడ కూడా విచ్ఛిన్నం జరగదు, పొట్ట సేఫ్ గా ఉంటుంది. కానీ ఎక్కడైతే విచ్ఛిన్నం అవుతే కూడా ఏం కాదు, అక్కడ అంటే చిన్న చిన్న పేగుల్లో అక్కడ విచ్ఛిన్నమై పశువుకి డైరెక్ట్ గా తనకు కావాల్సిన ఎనర్జీ మరియు ప్రోటీన్ అంది తన యొక్క పాల ఉత్పత్తి ద్వారా జరగాల్సిన నష్టం జరగకుండా ఒకటి తగ్గుతుంది. తర్వాత ఫ్యాట్ కానీ, పాలు ఉన్న వెన్న శాతం కానీ, పాల యొక్క క్వాంటిటీ కానీ అంటే 1 లీటర్ అదనంగా కానీ వస్తుంది. మీరు ఏదైతే ఖర్చు పెడుతున్నారో పాల దిగుబడి కోసం ఆ ఖర్చులో వచ్చే ఆదాయంలో కూడా ఈ మెరుగుదల అవుతుంది. ఇది కాకుండా తమ దగ్గర ఉన్న విస్తీర్ణంలో కానీ ఎకరంలో కానీ ఖచ్చితంగా మీ ఉన్న దగ్గరలో ఉన్న పశు వైద్య అధికారి కానీ లేకపోతే అగ్రికల్చర్ ఆఫీసర్ కానీ మీరు కలిసి మీ దగ్గర లభ్యత ఉన్న భూమిలో ఏ వెరైటీ పశుగ్రాసం వేస్తే బాగుంటుంది, ఏ పశుగ్రాసం వల్ల మనకి నీటి ఎద్దడి తట్టుకుని లేకపోతే మీ యొక్క లోకల్ ఏరియా సంబంధించిన ప్రాబ్లమ్స్ ని ఫేస్ చేస్తూ ఏ పశుగ్రాసం వేస్తే ఎక్కువ దిగుబడి వస్తుంది, ఎంత లేతగా ఉంటుంది, పశువు ఎంత ఇష్టంగా తింటా ఉంది, ఇవన్నీ కూడా కొన్ని పారామీటర్స్ పెట్టుకుని తర్వాత పశుగ్రాసాల విషము పదార్థాలు తక్కువగా ఉండాలి, ఏ సమయంలో కట్ చేసినా సరే బాగా జీర్ణమయ్యే విధంగా ఉండాలి, ఈ విధంగా కొన్ని పారామీటర్స్ మీరు ఫిక్స్ చేసుకుని మీరు ముందుకు వెళ్తే కనుక మీరు పశువులో ఉన్న పాలు కూడా తగ్గకుండా మీరు చూసుకోవచ్చు. ఈ విధంగా చిన్న చిన్న మెలకువలు పాటించుకుంటే పశువుల యొక్క పాల దిగుబడిని మీరు సంరక్షించినట్టు వాళ్ళు అవుతారు. తర్వాత పాలు తగ్గకుండా మీ ఆదాయాన్ని పెంచుకున్న వాళ్ళు అవుతారు.